నమస్కారము. రెడ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. నేను Doctor Chava Anjaneyulu, senior consultant ENT సర్జన్ని, హైదరాబాద్లోని పంజాగుట్టలో ఉన్న ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్లో ఉన్నాను. గురక ఒకప్పుడు అంటే snoring అనేది ఓల్డ్ ఏజ్లో ఉండే సిమ్టమ్ అండి. అప్పుడు అది వ్యాధి అని కూడా అనేవాళ్ళు కాదు. 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎక్కువ మందిలో గురక వచ్చేది. దాన్ని most of the times physiological snoring అనేవాళ్ళు అనమాట. అంటే మన గొంతులో ఉన్న ప్యాలెటల్ మజిల్స్ అనేవి వీక్గా ఉండటం వలన ఆ snoring వస్తుంటుంది. కానీ ఇవాళ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో అన్ని వయసుల్లోనూ, అంటే పిల్లల్లోనూ, టీనేజర్స్లోనూ, మధ్య వయసులోనూ, ఓల్డ్ ఏజ్ పీపుల్ అందరిలోనూ ఈ గురక ఒక సాధారణ సమస్య అయింది. సమస్యే కాదు, దీని నుంచి పేషెంట్ కూడా ఇబ్బంది అవుతుంది. ఒకప్పుడు ఏంటంటే గురక వస్తే ఈ ఓల్డ్ ఏజ్లో పక్కనున్న పనుకున్న వాళ్ళు కానీ వాళ్ళు డిస్టర్బ్ అయ్యేవాళ్ళు. కానీ ఇవాళ ఈ గురక అనేది పెథలాజికల్ కావటం వలన దీన్ని అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా సిండ్రోమ్ అంటాం. ఈ పెథలాజికల్ కండిషన్ కావటం వలన బాడీలో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గి నిద్రలో వీళ్ళు సడన్గా ఉలిక్కి పడుతున్నారు. అంటే డీప్ స్లీప్కి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మన ముక్కు గొంతు మూసుకుపోయి బాడీలో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గి బ్రెయిన్ ఎరోజల్ అయ్యి వీళ్ళకి డీప్ స్లీప్ అనేది ఉండదన్నమాట. దీంతో పాటు ఈ అబ్స్ట్రక్టివ్ పెథాలజీ నుంచి బాడీలో ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉండటం వలన ఆర్గాన్స్కి కావాల్సిన ఆక్సిజన్ని అడెక్వేట్గా పంపించడానికి హార్ట్ అనేది ఎక్కువ పంపు చేయాల్సి వస్తుంది. దాంతో కార్డియోమెగలే ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి అన్నమాట. కార్డియోమెగలే ప్రాబ్లం వచ్చిందంటే చాలా సీరియస్ ప్రాబ్లం అన్నమాట. దానికి ఎండ్ స్టేజ్లో మనం హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి వస్తుంది. సో గురక అనేది మనం ఒకప్పుడు అనుకున్నప్పుడు సాధారణమైన సిమ్టమే కాదు, ఇది పెథలాజికల్ కండిషన్. దీని నుంచి మనకి లైఫ్ థ్రెటనింగ్ సమస్యలు, cardiomegaly, pulmonary hypertension, stroke attacks, heart attacks, especially obese పీపుల్లో, బాగా ఫ్యాటీగా ఉన్న వాళ్ళలో వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మొదట చూసినట్లయితే పిల్లల్లో సాధారణంగా ఎడినాయిడ్, టాన్సిల్ హైపర్ట్రోఫీ నుంచి గురక సమస్య వస్తుంది. ఇప్పుడు చాలా Pollution ఎక్కువైంది మనకు వెదర్లో. అది ఇండస్ట్రియల్ Pollution కావచ్చు, కన్స్ట్రక్షన్ Pollution కావచ్చు, కెమికల్ Pollution కావచ్చు, వెహికల్ Pollution కావచ్చు, ఇట్లా రకరకాల పొల్యూటెంట్స్ మనకి అవుట్ సైడ్ చాలా ఎక్కువైనాయి అన్నమాట. ఈ పొల్యూటెంట్స్ ఎక్కువ కావటం వలన ఈ పిల్లల్లో ఉండే టిష్యూస్ మీద టర్బినేట్ కావచ్చు, టాన్సిల్స్ కావచ్చు, ఎడినాయిడ్ మీద ఈ ఎఫెక్ట్ పడి కంటిన్యూస్గా ఎలర్జిక్ ఇన్ఫ్లమేషన్ వచ్చి అవన్నీ హైపర్ట్రోఫీ స్టేజ్లో ఉంటాయి అన్నమాట. అంటే హైపర్ట్రోఫీ అయి ఉంటాయి.
దానివల్ల పిల్లల్లో రికరెంట్గా కోల్డ్ రావటం, snoring, mouth breathing, sleep disturbance, కొంతమందిలో ఇయర్ ఇన్ఫెక్షన్స్, హీరింగ్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో పిల్లల్లో వచ్చే snoring ఇప్పుడు అన్నీ కూడా పెథలాజికల్ కండిషన్స్ అవుతున్నాయి. వాళ్ళని ఎండోస్కోపీ ద్వారా కానీ ఎక్స్రే ద్వారా కానీ మనం కనుక్కొని దానికి ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఇంతకుముందు పిల్లల్లో యూజువల్గా ఈ ఎడినాయిడ్ హైపర్ట్రోఫీ ఉన్న మందులతోటి తగ్గిపోయేది. కానీ ఇవాళ Pollution ఎక్కువ ఉండటం వలన, వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉండటం వలన, ఫిజికల్ యాక్టివిటీ తక్కువ ఉండటం వల్ల కావచ్చు, పిల్లల్లో ఈ ప్రాబ్లం తగ్గట్లేదు. అంటే ఎక్కువ మందికి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. చాలామంది పేరెంట్స్లో ఒక డౌట్ ఉంటుంది, ఈ ఎడినాయిడ్ టాన్సిల్ తీసేయటం వలన ఏమైనా కాంప్లికేషన్స్ వస్తాయా, రెండోది బాడీలో ఇమ్యూనిటీ తగ్గిద్దా అని. అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు. మన బాడీలో ఇమ్యూనిటీ ఎట్టి పరిస్థితిలోనూ తగ్గదు. టాన్సిల్స్, ఎడినాయిడ్స్ రిమూవ్ చేయటం వలన ఎప్పుడైతే అవి మనకు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయో పిల్లల్లో, వాటిని తీసేయటం మంచిది. ఆపరేషన్ ఇవాళ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ తోటి అండర్ ఎండోస్కోపీ గైడెన్స్తో చేస్తున్నాము. దీనివల్ల మళ్ళీ పిల్లల్లో ఈ వ్యాధి వచ్చే అవకాశం కూడా చాలా తక్కువ ఉంటుంది. పిల్లలు చాలా హ్యాపీగా హెల్తీగా ఉండగలుగుతారన్నమాట. సో మనం ఈ ఎడినాయిడ్ టాన్సిల్ ప్రాబ్లమ్స్ని పిల్లల్లో ఈ కోయాబులేటర్ టెక్నాలజీ ద్వారా తీసేసి మనం వాళ్ళ ఎయిర్వేని ఇంప్రూవ్ చేసి వాళ్ళని చాలా హెల్తీగా ఉంచవచ్చు. సో బయట Pollution ఉన్నా కూడా వాళ్ళకి అంత ఎఫెక్ట్ పడదన్నమాట. సెకండ్ ఏంటంటే టీనేజర్స్. ఇప్పుడు టీనేజర్స్లో కూడా ఈ ఎడినాయిడ్ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంటుందండి. ఒకప్పుడు ఏంటంటే పిల్లల్లో 7 to 8 maximum 10 వచ్చేటప్పటికి ఎడినాయిడ్ సైజ్ తగ్గేది, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా మైనర్గా ఉన్నా కూడా పోయాయి. ఇప్పుడు పిల్లల్లో కానీ ఈ టీనేజర్స్లో కానీ ఎడినాయిడ్ సైజ్ అనేది పర్సిస్టెంట్గా ఉంటుంది, ఎస్పెషల్లీ వైరల్ ఇన్ఫెక్షన్ నుంచి, Pollution నుంచి. అలానే ఫిజికల్ యాక్టివిటీ కూడా లేకపోవటం వలన, బాడీ వార్మప్ లేకపోవటం వలన లోపల ఉన్న సెక్రీషన్స్, పొల్యూటెంట్స్ అక్కడే ఉండి అవి కూడా టిష్యూని హైపర్ట్రోఫీ అయ్యేటట్టు చేస్తాయి అన్నమాట. సో ఈ టీనేజర్స్లో కూడా బేసిక్గా ఏంటంటే adenoid problem, inferior turbinate problem అనేది చాలా కామన్గా ఉండి బ్రీతింగ్ సమస్యని క్రియేట్ చేస్తుంది. ఎస్పెషల్లీ ఇంటర్ చదివే వాళ్ళలో, అది కూడా అమ్మాయిల్లో ఇన్ఫీరియర్ టర్బినేట్ హైపర్ట్రోఫీ అనేది చాలా కామన్ అయింది. ఈస్ట్రోజన్ హార్మోన్స్ వల్ల కావచ్చు, స్ట్రెస్ వల్ల కావచ్చు, ఇన్ఫీరియర్ టర్బినేట్ హైపర్ట్రోఫీ ఉంటుందన్నమాట. ఈ ఇన్ఫీరియర్ టర్బినేట్ హైపర్ట్రోఫీ వచ్చినప్పుడు వాళ్ళకి బ్రీతింగ్ ప్రాబ్లం ఉంటుంది. ఎస్పెషల్లీ నైట్ టైం చాలా ఎక్కువ బ్రీతింగ్ ప్రాబ్లం ఉందంటుంటారు. వీళ్ళకి సింపుల్గా మనం ఆ ఇన్ఫీరియర్ టర్బినేట్ని కోయాబులేటర్ ద్వారా రెడ్యూస్ చేసినట్లయితే అది చాలా వాటికి సిమ్టమ్స్ ఇంప్రూవ్ అయిపోతాయి, పిల్లలు కూడా బాగుంటారు. ఒకసారి ఇంటర్మీడియట్ అయిపోయి వాళ్ళకి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ స్ట్రెస్ తగ్గినట్లయితే యూజువల్గా మళ్ళీ టర్బినేట్ హైపర్ట్రోఫీ ఉండదు, పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారన్నమాట. ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా బాగా పర్ఫామ్ చేస్తారు.
మిడిల్ ఏజ్కి వచ్చేటప్పటికి వాళ్ళ చాలా మందిలో ఒబేసిటీ అనేది చాలా ఎక్కువైపోయిందండి. ఫ్యాటీ బాడీ, ఒబేసిటీ వలన ఈ షార్ట్ నెక్ ఉన్న వాళ్ళలో ఈ థిక్గా ఫామ్ అయ్యే నెక్ అంతా మనం పనుకున్నప్పుడు అక్కడ ఉన్న ఫ్యాటీ టిష్యూస్లో కొద్దిగా నీరు అక్యుములేట్ అయ్యి మనకి ఓరోఫెరింజల్ ఎయిర్వేని బాగా నేరో చేస్తుంది అన్నమాట. దీనివల్ల వాళ్ళకి snoring వస్తుంది. బేసిక్గా వీళ్ళల్లో ఏంటంటే oropharyngeal pathology, thick lateral wall, tonsillar area కావచ్చు, ఫెరింజల్ ఏరియా కావచ్చు, బేస్ టంగ్ కావచ్చు, ఒక్కోసారి వీటి నుంచి ఓవర్ హ్యాంగ్డ్ ఎపిగ్లాటిస్ కావచ్చు. సో మిడిల్ ఏజ్లో సాధారణంగా ఈ ఒబేసిటీ ద్వారా ఈ ఓరోఫెరింజల్ పెథాలజీ నుంచి చాలామందిలో ఈ snoring ప్రాబ్లం ఉంటుంది, అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా సిండ్రోమ్ ఉంటుంది. వీళ్ళల్లో మనం సర్జరీ ద్వారా, ఊలో ప్యాలటో ఫెరింగోప్లాస్టీ విధానం ద్వారా, బేస్ టంగ్ రిడక్షన్ ద్వారా, ఎపిగ్లాటోప్లాస్టీ ద్వారా మనం ఆ ఎయిర్వేని ఇంప్రూవ్ చేసినట్లయితే వాళ్ళు ఈ snoring ప్రాబ్లం చాలా వాటికి ఇంప్రూవ్ అవుతుంది. దాంతోపాటు వీళ్ళు రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ చేసినట్లయితే, బాడీ వెయిట్ని కంట్రోల్లో ఉంచుకున్నట్లయితే వాళ్ళకి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఓల్డ్ ఏజ్లో ఎస్పెషల్లీ స్మోకర్స్లో కనుక గురక ప్రాబ్లం ఉన్నా, వాయిస్ ప్రాబ్లం ఉన్నా, గొంతు నొప్పి ఉన్నా కూడా మనం ఇమీడియట్గా ఎండోస్కోపిక్ ఎవాల్యుయేషన్ చేయాల్సి వస్తుంది. ఎస్పెషల్లీ వీళ్ళల్లో క్యాన్సర్ ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఎస్పెషల్లీ స్మోకర్స్, ఆల్కహాల్ ఇంటేక్ తీసుకునే వాళ్ళు కొంతమందిలో nasopharyngeal carcinoma, oropharyngeal carcinoma, tonsil carcinoma, epiglottis base tongue carcinoma ఉన్నట్లయితే వీళ్ళల్లో కూడా ఈ snoring ప్రాబ్లంతో పాటు థ్రోట్ పెయిన్ కూడా ఉంటుందన్నమాట, నేసల్ అబ్స్ట్రక్షన్ ఉంటుంది. సో ఎండోస్కోపీ విధానం ద్వారా ప్రాబ్లం ఏదన్నా ఉందేమో తెలుసుకోవాలి. ఒకవేళ ఎండోస్కోపీలో ఏదన్నా గడ్డలు లాంటివి ఉన్నట్లయితే బయాప్సీ చేసి దానికి ఏం ట్రీట్మెంట్ అవసరమైన ట్రీట్మెంట్ ఇచ్చినట్లయితే అది పూర్తిగా తగ్గిపోతుంది. అలానే ఈ ఓల్డ్ ఏజ్లో కొంతమందిలో లూజ్ టిష్యూస్ ఉండటం వల్ల కూడా ఈ snoring వస్తుంది. వాళ్ళకి లేజర్ ద్వారా, కోబ్లేటర్ విధానం ద్వారా టిష్యూ టైట్నింగ్ చేసినట్లయితే snoring తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. సో snoring అనేది మీరు ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయొద్దు. ఇదేమీ సింపుల్ ఫిజియలాజికల్ కండిషన్ కాదు, దీనివల్ల చాలా సీరియస్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మీకు ఎవరికైనా snoring ప్రాబ్లం ఉన్నా, నేసల్ అబ్స్ట్రక్షన్ ప్రాబ్లం ఉన్నా, స్లీప్ డిస్టర్బెన్స్ ప్రాబ్లం ఉన్నా గురకతోటి మీరు హైదరాబాద్లోని పంజాగుట్టలో ఉన్న ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్ని సంప్రదించండి. అక్కడ మీకు అవసరమైన టెస్టులు చేసి అవసరమైన సర్జరీని లేజర్స్ ద్వారా, కోయాబ్లేటర్ ద్వారా చేసి మీ snoring ని ఇంప్రూవ్ కావటానికి, మీ వ్యాధిని పూర్తిగా నయం చేయడానికి అవకాశాన్ని కల్పిస్తారు. For further update subscribe Red TV YouTube channel.